హాయ్ చెప్పు.
Hi hi friends, welcome back to my channel Jyothi Nagar 17లో.
Hi friends అందరికీ, ఇప్పుడే వచ్చి కొంచెం టీ అయితే తాగాను. ఇంక ఇప్పుడైతే నేను స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వస్తా వస్తా ఇంక ఇప్పుడైతే స్వీట్ కార్న్ అయితే వలిచేసి ఇంక ఇప్పుడైతే ఇవి అయితే ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. మీతో అయితే షేర్ చేసిన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నోరైతే బొంగరపోయింది ఫ్రెండ్స్ ఈ వర్షాలకి.
నాకు బొంగురు పోయింది ఫ్రెండ్స్.
నీ నోరు బొంగురు పోయిందా ఫ్రెండ్స్? ఓకే, ఇల్లు అయితే ఎక్కడిదక్కడే ఉంది. ఇప్పుడైతే ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేస్తాను. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో స్వీట్ కార్న్ పొట్టలు అయితే తెచ్చా అని చెప్పాను కదా. ఇంక ఇప్పుడైతే వలిచేసి ఇంక ఉడకబెడదాం ఫ్రెండ్స్, తినేద్దాం. బయట అయితే వర్షం అయితే ఫుల్గా వస్తుంది కదా, ఇప్పుడైతే కొంచెం తగ్గింది, మళ్ళీ వచ్చి సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఉడకబెడదాం. వీళ్ళైతే ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. 2 కిలోలు 2 కిలోలు 100 రూపాయల, కిలో 2 కేజీలు 100 రూపాయలు ఫ్రెండ్స్ స్వీట్ కార్న్. మరి మీ సైడ్ ఎలా ఉన్నాయి రేట్స్ స్వీట్ కార్న్? మా దగ్గర అయితే 2 కిలోలు 100 రూపాయలు అంట. మొన్న అయితే నార్మల్ పొట్టలు, మామూలు పొట్టలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాం. ఈరోజు అయితే స్వీట్ కార్న్ కావాలని
నాకు కావాలని మా మమ్మీ తీసుకుంది.
తీసుకున్నాం.
ఇది లేదండి, ఇదిగోండి, ఇదిగోండి.
కదిలిస్తుంది కదిలిస్తుంది కదిలిచ్చింది. మనమే
కింద నీకు మరి ఇందులో ఎందుకు చేస్తున్నా అంటే, ఇంక మేమైతే రెంట్కి కదా ఉండేది, సొంతూరు కాదు కదా.
నేను
సొంతూరులో అయితే గేదెలు ఉంటాయి కదా, గేదెలు అయితే తింటామన్నమాట. ఇవి
గేదెల గేదెల ఎందుకుంటుంది మాయ
ఈ రేకులు, వీటిని ఏమంటారంటే ఇట్లా చేసాం కదా, ఇవి అంటే వీటిని మొక్కజొన్న రేకులు అంటారు. ఏమంటారు?
కంకులు.
ఇవి కంకులు, వీటి ఇవి ఉన్నాయి కదా, ఇవి రేకులు, మొక్కజొన్న రేకులు అంటారు.
కంకులు నేను వస్తా. నేను
వీళ్ళు గేదెలు అయితే తింటాయి ఫ్రెండ్స్. ఊర్లో అయితే గేదెలు తినే, గేదెల దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి మీద గేదెలు ఉన్నాయి కదా, అవి అయితే తినే. కానీ ఇక్కడైతే గేదెలు లేవు కదా, ఇంక ఇట్లా సంచిలో వేసి భద్రంగా చెత్త కుప్పలు అయితే వేయాలి.
నేను ఒక్కటి కూడా వెళ్ళేస్తా.
ఓకే.
బిట్టా.
ఇంకో ఫ్రెండ్స్, ఇది ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర, అందులో అయితే వేసేసి క్యాప్ పెడుతున్నా. ఇప్పుడైతే గ్యాస్ పెడితే ఎంత 5 మినిట్స్లో అయితే ఇవి కుక్ అవుతాయి, ఉడుకుతాయి. ఇది చూపించు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎన్ని వేసానంటే 1 2 3 4 5 6 7. అంటే బిట్టుకి మా మేనల్లుళ్ళకి ఇద్దరు వచ్చారు, బిట్టు, మురారి, విన్సీ, లక్కీ, మా సారు, నేను, ఇంకోటి కూడా మా పాపకి, మా పాపకు 2 అనమాట. అవి పెద్దగానే ఇంకెట్లనే అట్లా ఉడకబెట్టవచ్చు. కాకపోతే అందులో అయితే నేను వేసిన ఇడ్లీ పాత్రలు అయితే ఆ సైజ్ అయితే పట్టవని చెప్పేసి నేనైతే ఆఫ్ ఆఫ్ చేసి ఉడకబెడుతున్నా. పిల్లలు కూడా అంత ఫుల్ అయితే తినలేరు, ఎందుకంటే అది పెద్దగా ఉంటుంది, అందులో సైజు పెద్దగా ఉంటుంది కదా గింజలు, అందుకని పిల్లలు అయితే తినలేరు. అందుకని నేనైతే ఆఫ్ అయితే చేశాను ఫ్రెండ్స్. వాతావరణం అయితే చాలా కూల్గా అయితే ఉంది. ఇప్పుడే వర్షం వచ్చి అయితే ఆగిపోయింది, కూల్గా ఉంది వాతావరణం. ఇంకో బిట్టు మురారి అయితే వచ్చారు friends.
Oh my God! Oh my God!
Oh my God, oh my God. ఇగో నేనైతే నీట్గా అందులో వేద్దాం అనుకున్నా, వీళ్ళైతే చూడండి కింద పడేసారు. ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. ఇదిగో బ్యాగ్ చూడండి, బ్యాగ్స్ అంతా స్కూల్కి వెళ్ళి.
మడి ఫెలో విరాట్ కోహ్లీ.
Virat Kohli. Kohli. Virat Kohli. Virat Kohli. మళ్ళీ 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 మళ్ళీ.
ఒకసారి ఒకసారి.
ఒకసారి లేకపోతే నేను
Waste fellow.
Diddy fellow.
Waste fellow.
Diddy fellow.
Oh my God. Oh my God. Oh my God. Oh my God. Oh my God.
Okay, అవి అయితే ఉడుకుతాయి. ఈ లోపు అయితే పిల్లలు అయితే ఇంకాసేపు ఆడుకుంటారు. వీళ్ళతో అయితే కాసేపు ఎంజాయ్ చేస్తా, చూస్తూ ఉండండి. కరకర కరకరలాడితే మెత్తగుంటాయి ఆ స్వీట్ కార్న్.
మెత్తగుంటాయి.
ఇంకొంచెం ఉడికితే.
నాకు వచ్చు. ఇదిగో చిట్కా.
ఏమొచ్చు? ఓ బుక్ ఎవరిది? హోంవర్క్ రైట్.
Eating no.
Eating ఆఫ్టరా? Eating ఆఫ్టర్నా?
Yeah.
Hi చెప్పు.
హాయ్.
గుడ్ నైటా? ఇవి అంగో, అది ఎవరిది?
ఉంచుకోవడానికి.
టైర్.
ఎంత?
10 రూపీస్.
10నేనా?
5 రూపీస్. ఇది చిన్నదిగా.
10నేనా మరి? ఎక్కడ అంటే? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇదేంటిది?
Iron man.
ఇవి కొనుక్కోవడానికి వెళ్తున్నాం ఏంది స్కూల్కి?
నేనే ఇచ్చా. ఇప్పుడే ఇచ్చాను. Iron man.
దాసుకో.
ఇంకోటి.
ఆల్మోస్ట్ ఉడికేసాయి. ఇంకా దించేసి ఇంకా తినేద్దాం ఫ్రెండ్స్.
వన్.
ఎంతమంది మనం కౌంట్ చేయండి.
1, 2, 3, 4. 1, 2,
3, 4, 5, 6, 7. నేను డాడీలో వచ్చాక ఇంకోటి తింటా. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఓకే, పదండి తిందాం. వేడి వేడిగా స్వీట్ కార్న్ అయితే తినేస్తున్నాను. చూద్దాం. ఎలా ఉంటుంది?
బాగా ఉప్పు ఉప్పు. దీంతో సగం అప్పు తెలుసా?
వీళ్ళు తిన్నారు పుల్లు, మేము తిన్నాం.
నేను తింటా. నాకు స్వీట్ కార్న్ అంటే
ఎప్పుడైనా 100 రూపాయలు దాన్ని తెలుసా? స్కూల్కి పోయారుగా.
మామూలు.
మూడు బట్టలు, మూడు బట్టలు అండి పెద్ద పెద్ద.
శనక్కింజలు.
30 రూపాయలు.
మీరు కూడా తిన్నారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకున్నా. మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్, చూస్తూ ఉండండి.